చేయూత ఎనిమిదవ వార్షికోత్సవం. చేయూత సంస్థ ద్వారా నిర్వహిస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు పలువురికి స్ఫూర్తిదాయకమని రాష్ట్ర కార్మిక కర్మాగార శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. కాకినాడలో స్థానిక అంబేద్కర్ భవన్లో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఎనిమిదవ వార్షికోత్సవం కార్యక్రమం సంస్థ అధ్యక్షుడు మొండి రవికుమార్ అధ్యక్షత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొనగా, విశిష్ట అతిథులుగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, మాజీ M L C Ashok Babu, A P J A C chairman Alapati విద్యాసాగర్లు పాల్గొని తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కరోనా సమయంలో ఎంతో మందికి చేయూత సంస్థ అండగా నిలిచిందన్నారు. సేవ చేయాలనే భావం ప్రతి ఒక్కరిలోని ఉండాలన్నారు. ఆపదలో ఉన్నవారికి అండగా ఉన్న చేయూత సంస్థ ఒక దేవాలయం లాంటిదన్నారు. రక్తదానం, అన్నదానం, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, రైతులకు, అనాథలకు అండగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న చేయూత సంస్థ సేవలు ఎంతో అభినందనీయమన్నారు. సంస్థ అభివృద్ధికి, సొంత భవన నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వారు పేర్కొంటున్నారు. చేయూత సంస్థ అధ్యక్షుడు ఎం రవికుమార్ మాట్లాడుతూ తమ సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పలువురిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Ashok Babu, D C C B chairman Tummala Babu, T D P నాయకులు కటం కటకంశెట్టి బాబీ, చేయూత స్వచ్ఛంద చేయూత సభ్యులు సుబ్బారావు, కృష్ణారెడ్డి, చీకట్ల సత్యనారాయణ, జొన్నలగడ్డ రాజు, చింతా పవన్ కళ్యాణ్, విజయ్, కర్రి వీరశివ, తోటాస్వామి, గణేష్, వీరేంద్ర, రామకృష్ణ, నాగేంద్ర, తృప్తి హోటల్ స్వామి, చేయూత వెంకట్, శ్రీరామ్, మహిళా విభాగ సభ్యులు తేజస్వి, సాంక అనిత, శాంతకుమారి, ఝాన్సీ రాణి, సత్యకీర్తి, అంగడ లక్ష్మి, సౌభాగ్య, సుష్మా కళ్యాణి, మాధవి, విజయ తదితరులు పాల్గొన్నారు.
ప్రివిలేజ్ కోసం, రైట్స్ కోసం, డిమాండ్స్ కోసం మేమందరూ పనిచేస్తాం. కానీ ఉద్యోగ ఉపాధ్యాయ వ్యవస్థ గౌరవాన్ని పెంచే విధంగా చేయూత ఫౌండేషన్ చేస్తుంది. రవి కానీ, మరి పక్క హకీం కానీ, అలీ కానీ, అలాగే నారాయణమూర్తి గారు కానీ, అందరూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు. వారందరూ మరి ఉద్యోగ వ్యవస్థ యొక్క గౌరవాన్ని సమాజంలో పెంచేటట్లు వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ గౌరవ సూచకంగా ఇవాళ మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ నాయకులందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారని చెప్పి చెప్తున్నారు. రెండవది, అందరూ బిగిన్ చేస్తారు, ఒక అడుగు వేస్తారు, రెండు అడుగులు వేస్తారు, తర్వాత ఎక్కడ ఉండదు, వందకు ఒకళ్ళే మిగులుతారు. ఇందాక వచ్చేటప్పుడు నేను ఇక్కడ ఒక రెండు వందల మంది పిల్లలు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు, రైతులు ఉన్నారు. నేను వచ్చేటప్పుడు మా వాళ్ళు అడుగుతున్నారు, నా వెనకాల ఉన్న వాళ్ళలో, అన్న వీళ్ళందరూ ఎవరు అని. ఫస్ట్ టైం వాళ్ళు రావటం. నేను చెప్పే వాళ్ళందరూ ఎవరో స్టేజ్ మీద చెప్తానని చెప్పాను. ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యానవనంలో వెలిసిన మొక్క రవి. మా
అన్నది లైఫ్లో తీసుకోవాలి. అలాగే మనం ఒక సర్వీస్ అనంటే ఒక ఆర్గనైజేషనే కాదండి, సర్వీస్ అన్నది it self అన్నది మనకి ఒక బాడీ లాంటిది, అంటే ఇంటర్నల్ ఇన్బిల్ట్ అనమాట. అది అది క్వాలిటీ ఒకరు చెప్తే వచ్చింది కాదు, అది పార్టిసిపేట్ చేస్తే వచ్చిన క్వాలిటీ అది. సో అందరూ కూడా నా ఇది ఏంటంటే మీరు అందరూ కూడా ఇలాంటి సర్వీస్ కార్యక్రమాల్లో పాల్గొనాలి. అలాగే మన చేయూత రవి గారు కూడా మీరందరూ కూడా సహకరించాలి. రవి గారు ఒకసారి కూడా రవి గారికి ఉన్నాయి, ఎందుకంటే చాలా నుంచి మేము ప్రయాణం చేస్తున్నాం. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న పిల్లలందరితో కూడా మేము హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాం. ఎందుకంటే happiness lies in what's you give, not from what you get అంటారు. అంటే ఇవ్వడంలో ఉన్న ఆనందం తీసుకోవడంలో ఉండ ఉండదు అని అంటారు. అదే మరి సర్వీస్ ఇవ్వడంలో ఉన్న ఆనందం దాని కిక్కే వేరంటారు. సో I wish చేయూత రవి గారు all the best in his life. ఎందుకంటే ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేయాలి. అలాగే పెద్ద మనసున్న వారు అందరూ కూడా వచ్చేసి రవి గారికి చేయూతనివ్వాలి. అలాగే చేయూత అన్నది ఒక స్టేట్ బ్రాండ్ కాకుండా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ బ్రాండ్గా మారాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ ఉండాలని ఆశ.
తర్వాత కొన్ని సేవా సంస్థలు కనిపించవు. ఈ రోజున ఈ రోజున ఈ సేవా సంస్థ పెట్టి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో ఈరోజు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడ ఏం చేస్తారు, ఏ విధంగా చేస్తారని చెప్పి. అయితే ఈ సేవా సంస్థ ఏదైతే మామూలుగా చాలా మంది పెడుతుంటారో అలా కాదు, ఇది ఉద్యోగస్తులు అందరూ కలిసి పెట్టిన సంఘం ఇది. ఆ ఉద్యోగస్తుల నుంచి వాళ్ళు ఏదైతే కొంత కొంత డబ్బులు ఇస్తే ఆ డబ్బుల ద్వారా చేసుకుంటూ వస్తుంటే ప్రైవేట్ వ్యక్తులు కూడా చాలా బాగా చేస్తారని చెప్పి ఇందులో ఇన్వాల్వ్ అవడం, ఆ విధంగా ఐదు వేల మంది సభ్యులు అయ్యారు. ఈ రోజున చూస్తే ఎనిమిది సంవత్సరాలు పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సేవ చేశారంటే ఇది గొప్ప సేవా సంస్థగా మనం రాష్ట్రంలో గుర్తించవలసిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తుంది. ఇలాంటి సేవా సంస్థకి ప్రభుత్వం కూడా సహకారం అందించవలసిన అవసరం ఉంది ఈ రోజున. అయితే ఈ రోజున ఈ సేవా సంస్థ ఈ రోజున ఒక ప్రైవేట్ బిల్డింగ్ లో ఉండడం జరుగుతుంది. ఆ ప్రైవేట్ బిల్డింగ్ కూడా రోటరీ క్లబ్ వారికి అయితే రోటరీ క్లబ్ వారికి రిక్వెస్ట్ చేసి ఈ సేవా సంస్థ చేసిన విధానం బట్టి ఈ బిల్డింగ్ మీరే ఉంచుకోవడని ఇవ్వడం జరిగింది. కానీ ఆ బిల్డింగ్ కూడా సరిపోవట్లేదు ఈ రోజున. మనం మీరు చూసాం అందరూ కూడా. ఈ రోజున ఈ సేవా సంస్థ కూడా ప్రభుత్వ పరంగా కొంత స్థలం ఇచ్చినట్టు అక్కడ అన్ని ఆర్గనైజేషన్ ఒకే చోట పెట్టుకుని చేయడానికి అవకాశం ఉంటుందని ఆర్గనైజేషన్ వారు రవి అందరూ చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఇది కలెక్టర్ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైనా మంచి స్థలం దొరికితే మళ్ళీ వచ్చే సంవత్సరానికి.
పద్దెనిమిది షాపులు పెట్టించడం, యాభై ఎనిమిది ట్రైసైకిల్స్ ఇవ్వటం, నలభై రెండు వీల్ చైర్స్ ఇవ్వటం, ఇరవై నాలుగు మండలాల్లో స్పీచ్ థెరపీ మిషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అలాంటి ఇది చిన్న విషయం కాదు. ఒక పక్క ఉద్యోగం, ఇంకో పక్క సేవ. అవి ఎక్కువ సేవకే టైం కేటాయిస్తూ వారు అనునిత్యం ఈ సేవా కార్యక్రమాల్లో మరి ముందుకు దూసుకెళ్తా ఉన్నారు. ఇది ఎందుకంటే ఈ సంస్థ, ఇలాంటి సంస్థల వల్లే మంచి చేయాలనుకుంటే అవుతుంది. మరి ప్రజాప్రతినిధులుగా ఉన్న మా దగ్గరికి అనేక రకాల జనాలు ఉంటా వస్తూ ఉంటారు. ముఖ్యంగా డ్రింకర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు నైట్ అయ్యేటప్పుడు. జనరల్గా వాళ్ళు తాగి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే కబుర్లకి టెంప్ట్ అవుతూ ఉంటాం. వాళ్ళ కష్టాలు, మాకు ఈ కష్టం ఉంది ఆ కష్టం ఉందని అవసరమైతే కోళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు, రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. నమ్మి పదివేలు ఇస్తాం, తర్వాత తెలుస్తాం మోసపోయాం, అనవసరంగా వాడికి ఇచ్చాం అని. మళ్ళీ పది రోజులు పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వస్తారు, మళ్ళీ ఏడుస్తారు, మళ్ళీ ఇవ్వాలనిపిస్తారు. అంటే సరైన మన్ సరైన సమయానికి సరైన వ్యక్తికి సాయం అందిస్తేనే అది కరెక్టు, అది సంస్థ కరెక్ట్గా వెళ్తున్నట్టు. అది కేవలం చేయూత సంస్థ లాంటి వాటి సంస్థలకే అది కరెక్ట్ పర్సన్కి అందుతుందని మాత్రం నేను ఖచ్చితంగా తెలియజేయగలుగుతాను. అలాగే ఈ రోజున గతంలో
ప్రారంభం చేసిన రోజున మరలా ఈ రోజున ఎనిమిదవ వార్షికోత్సవం రోజున పాల్గొనేటటువంటి అవకాశం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. కాకినాడకి ఒక గొప్ప చరిత్ర ఉంది. కాకినాడలో అనేక సంస్థలు దశాబ్దాలు తరబడి పనిచేస్తూ ఉన్నాయి, శతాబ్దాలు కూడా దాటినటువంటి సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థ ప్రారంభం రోజున నేను వారికి అదే విషయం చెప్పాను. సంస్థను ప్రారంభించడం కాదు, దానిని విజయవంతంగా నిర్వహించడం, దానిని ప్రజల మన్ననలు పొందేటట్లుగా తయారు చేయడం చాలా ముఖ్యమని చెప్పి వారు చక్కగా దినదిన ప్రవర్తమానం అవుతూ ఈవేళ ఎనిమిదవ వార్షికోత్సవం ఇంత అంగరంగ వైభవంగా జరుపుకునేటటువంటి పరిస్థితికి రావడం చాలా అభినందించదగినటువంటి విషయం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి ఒక ఆదర్శమైనటువంటి సేవా సంస్థగా రూపొందగలరని ఆశిస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలుగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కుమారుడికి బాగోకపోతే టెస్ట్ చేస్తే బ్లడ్ క్యాన్సర్ అన్నారండి. అప్పుడు చాలా మేము ఆర్థికంగా వెనకబడి ఉన్నాము. అయితే మా బాబాయ్ ద్వారా చేయూత టీం దగ్గరికి వస్తే చేయూత రావు గారు మాకు ఆర్థికంగా డెబ్బై ఐదు వేల ఆర్థిక సహాయం చేశారండి. దాని ద్వారా మేము నాలుగైదు నెలలు మా కుమారుడికి వైద్యం చేయించుకున్నాం. ఆ రోజు రావు గారు చెప్పారు, అమ్మ నీ కుమారుడు మళ్ళీ తిరిగి బ్యాగ్ పట్టుకుని స్కూల్కి వెళ్తాడు, మీరు టెన్షన్ పడకండి అని ఆయన మంచి మనసుతో ఆ రోజు మాతో చెప్పారండి. చేయూత టీం వారందరికీ నా కృతజ్ఞతలండి. ఆ దేవత దేవుడి దీవెనలు ఎప్పుడు రవికుమార్ గారికి నిండుగా ఉండాలని మా కుటుంబం తరఫున ప్రత్యేకించి ఆయనకి వందనం తెలియజేసుకుంటున్నానండి. సుభాష్ గారు కూడా ఆ రోజు వచ్చారండి. మేమైతే తెలియక కలవలేకపోయాం, ఆయన వెంటనే వెళ్ళిపోయారు. ఆ రోజు సార్ వారు అక్టోబర్ పదిహేనో తారీఖు అని గడిచిన సంవత్సరం అయితే ఆయన ఇచ్చిన ఆర్థిక సాయం వల్ల అలాగే టెస్టులు చేయించామండి. ఆ దేవుని దయ వల్ల అలాగే రవికుమార్ ఇచ్చిన మాట అండి, మంచిగా ఉంటాడని నేను ఎప్పుడు మర్చిపోనండి. ఆయన మంచిగా ఆయన దీవెనలు ఇచ్చారు. అలాగే నా కుమారుడు టెస్ట్ చేయించాం, అంతా క్లియర్ అయింది, ఏమీ లేదని చెప్పారండి. అందుకే మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఒక ప్రాణాన్ని
వారి అందరికీ కూడా చేయూత సభ్యులకి నా మనస్ఫూర్తిగా శుభాంజలు తెలియజేసుకుంటూ, అదే రకంగా ఎనిమిది సంవత్సరాల వంటి ఎమ్మెల్యే గారు ఇందాకే చెప్పారు, పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు విరాళాల కింద ప్రతి ఒక్కరికి ఉపయోగపడ్డారు ఈ ఎన్జిఓస్ అని. నేను కూడా ఒక టీచర్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. ఉపాధ్యాయ కుటుంబం అంటే వాళ్ళ ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా పొద్దుటే హడావుడిగా ఎనిమిది గంటలకి ఉద్యోగానికి వెళ్తారు, మళ్ళీ ఆ టెన్షన్లోనే సాయంత్రం ఐదు గంటలకు వస్తారు. కానీ వీళ్ళు ఈ రెండు వేల మంది మాత్రం పొద్దుట ఉద్యోగ ధర్మం నిర్వహించి సాయంకాలం ఐదు గంటలయ్యేటప్పటికి ప్రజా ధర్మంతో పాటు ముందుకు సాగుతూ ఐదు గంటల నుంచి రాత్రి ఎంతసేపు అయినా సరే ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఎక్కడ నిరుపేద కుటుంబాలు ఉన్నా, ఎటువంటి అనాథలు ఉన్నా వాళ్ళందరినీ చేరదీసుకుంటూ వాళ్ళందరికీ కూడా షెల్టర్ కల్పించి వీళ్ళే శాలరీస్ నుండి కొంత భాగం వేసుకుని ఎవ్రీ రోజు ప్రతిరోజు కార్యక్రమాలు చేసుకుంటున్నారంటే ఇది మామూలు విషయం కాదు. మన రవి గారు వచ్చినప్పుడు నేను
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడలో చేయూత సంస్థ ఎనిమిదవ వార్షికోత్సవ సంబరాల్ని చేయూత సంస్థ సభ్యులందరి మధ్యన చేయడం జరిగింది. ఇది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన సంస్థ నేడు ప్రజా సమస్యల పర్యవేక్షణ ఏ విధంగా చేస్తున్నారో ఇది ఒక ప్లాట్ఫామ్ కింద చేయూత సంస్థని అందరూ ముందుండి తీసుకెళ్ళడం నిజంగా గర్వించదగ్గ విషయంగా మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున వచ్చిన విశేష జనవాహిని సుమారు మూడు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులే కాకుండా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఎవరైతే దీంట్లో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి ఈ సంస్థను హక్కున చేర్చుకున్నారు. మరి ఎంతోమంది వై వైద్యపరంగానే, విద్యపరంగానే, అలాగే దివ్యాంగులకి షాపులు ఏర్పాటు చేయడంలో అవ్వచ్చు, మహిళలకి కుట్టు మిషన్లు అవ్వడం ఇవ్వడం అవ్వచ్చు, ఇలాగ అన్ని కోణాల్లో సుమారు పన్నెండు సెక్టార్లో ఇప్పటికీ ప్రత్యక్షంగా పరోక్షంగా పదమూడు వే పదమూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు అందరి సహాయ సహకారాలతో ఖర్చు చేశాం. మరి ముఖ్యంగా కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి గారు, లక్ష్మీరాజ్యం గారి సహకారంతో ఈ రోజుకి ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి ఆకలి తీర్చడం జరిగిందని తెలియజేస్తూ, మరి పిఠాపురంలో కూడా రీసెంట్గా ఎనిమిది నెలల క్రితం ఏర్పాటు చేసిన నిత్యాన్నదానం కూడా ఎక్కడ ఆగకుండా కొనసాగించడం జరుగుతుంది. దీంట్లో భాగస్వామి అయిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులకి, అలాగే ఎవరైతే స్వచ్ఛందంగా విరాళాలు అందిస్తున్నారో చేయూత సంస్థ మీద నమ్మకంతో వారందరికీ కూడా మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చేయూత సంస్థ సభ్యులందరికీ ఈ సందర్భంగా వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మనసుకు నచ్చిన ఒక ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. చేయూత అనే ఒక సంస్థ ద్వారా గవర్నమెంట్ ఎంప్లాయీసే వాళ్ళ సొంత జీతాల్లోంచి కాంట్రిబ్యూషన్ చేస్తూ ఎంతోమందికి ఉపయోగపడేలాగా చిన్నారి వైద్యం కోసం కానివ్వండి, విద్య కోసం కానివ్వండి, ఆర్గన్ డొనేషన్ అని, లేకపోతే పర్యావరణం కోసం కానివ్వండి, లేకపోతే ఉచిత భోజనాలని పన్నెండు విభాగాల్లో వీళ్ళందరూ కూడా సొసైటీకి ఉపయోగపడేలాగా వీళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా అభినందనీయం. సో దీంతోపాటు ఈరోజు ఈ పార్టిసిపేట్ చేయడంతో పాటు నేను చేసింది ఏంటంటే ఎంపీ ల్యాడ్స్ ద్వారా నిజంగా సమాజానికి ఉపయోగపడే ఇలాంటి ఒక సంస్థకి ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇవ్వటం, అలాగే నా సొంత జీతం నుంచి కూడా every year one lakh rupee నేను ఈ సంస్థకి ఇద్దామని వాళ్ళందరి ముందు మాట ఇచ్చాను. సో డెఫినెట్లీ ఈ రెండే కాకుండా నిజంగా ఇలాంటి స్వచ్ఛమైన సంస్థలకి, ఓ ప్రజలకు ఉపయోగపడే సంస్థలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటాను అండ్ సహాయపూర్వకంగా ఉంటానని చెప్పి తెలియజేయడం జరిగింది. అండ్ నిజంగా ఒక మంచి మంచి సాటిస్ఫాక్షన్ ఒక ప్రోగ్రామ్ని ఈ రోజులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.